అందరికీ, నెల్లూరు ప్రజలందరికీ, పుర ప్రజలందరికీ మరియు మా బీవీ నగర్, ముఖ్యంగా మా బీవీ నగర్ మిత్రమండలికి ప్రత్యేక ధన్యవాదాలు. మరియు అందరికీ, నెల్లూరు వాసులందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే మనం ఇక్కడ ఈ బీవీ నగర్లో గత 40 సంవత్సరాలుగా బీవీ నగర్ ఝాన్సీ రాణి సెంటర్ నందు గత 40 సంవత్సరాలుగా ఆనవాయితీగా సాంప్రదాయబద్ధంగా మనం చేసుకొచ్చిన ఈ పండుగకు వచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా పేరు అన్నం నాగరాజు. ఇక్కడ మా మిత్రమండలం మేము చిన్నప్పటి నుంచి, మా చిన్ననాటి నుంచి మా స్నేహితులు శ్రీధర్, బొల్లినేని శ్రీధర్ అయితేనేమి, శ్రీహరి, శ్రీకాంత్, రాంప్రసాద్ రెడ్డి గారు ప్రత్యేకంగా యుఎస్ నుంచి వచ్చి ఆయన రాంప్రసాద్ రెడ్డి గారు ఇది పనిగా అది పనిగా పని చేసుకుని వీలు చేసుకుని పనులన్నీ ఆపుకొని అతను రావడం జరిగింది. ఈరోజు మా మిత్రులందరూ వచ్చి ఈ పండుగలో పాల్గొనడం, మా మిత్రులు, మా మిత్రుల పిల్లలు అందరూ పెద్దలు, ఇక్కడ కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు ముస్లిమ్స్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, హిందువులు ఉన్నారు, ప్రతి ఒక్కరు ఉన్నారు. కుల మతాలకు అతీతంగా ఒక పండుగని ఒక వేడుకగా చేసుకోవడం మా ఆనవాయితీ, మా సాంప్రదాయం, మా స్నేహ ధర్మం. అది మేమందరం పాటిస్తున్నాం. Thank you, thank you so much.
Nellore BV Nagar Jhansi Rani centre మిత్ర బృందానికి హృదయపూర్వక భోగి శుభాకాంక్షలు.
Camera mike
22 ఏళ్ల తర్వాత మళ్ళా వచ్చి నేను మా ఫ్రెండ్స్తో కలిపి ఇక్కడ భోగి ఎంజాయ్ చేస్తున్నాను. నన్ను ఇక్కడికి తీసుకురావడానికి ఈ 6 నెలల నుంచి కష్టపడిన మా నాగరాజుకి, నువ్వు రావాలని ప్రత్యేకంగా పిలిచిన మా శ్రీధర్కి, మా తమ్ముడు ఉన్నాడు మా జిలానీకి, వీళ్ళందరికీ, శ్రీకాంత్ ఏడే, హలో, మా బీవీ నగర్ చిరు మా సుదర్శన్ గారికి, అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇటువంటి సంప్రదాయాన్ని కంటిన్యూస్గా కొనసాగిస్తున్నటువంటి ఈ ప్రాంత ప్రజలకి, ఎక్స్పెషల్లీ మా భక్తవత్సల నగర్ మా యూత్కి, మేము ఎప్పుడైనా యూత్ అనబా అదే చెప్పుకొని తిరుగుతుంటాము, మా యూత్ అందరికీ నెక్స్ట్ మా రాబోయే తరాల వాళ్ళకి మేము ఇచ్చే సందేశం ఒకటే ఉంటుంది, అరే మేము ఇన్ని రోజులు చేసాంరా, మా తర్వాత మీరు కంటిన్యూ చేయాలని. ఇదో మా విజయ్ కుమారు, మా బ్యాచ్ తయారైపోయింది, మా పిల్లలు అప్పుడే వీళ్ళు కూడా తయారు చేస్తారు. అందరూ కలిసి ఇటువంటి భోగి, ఈ భోగి ఒకటే కాదు, మేము అన్ని ఫంక్షన్లు ఇట్లే చేసుకుంటాం, అందరూ బాగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి thank you very much.
sir, మీరు US నుంచి వచ్చారు కదా, యూఎస్లో చూసుంటారు, ఇక్కడ ఇండియన్ నెల్లూరు కల్చర్కి యూఎస్ కల్చర్కి తేడా.
అవును, ఆడ రోడ్డు మీద తగలబెడితే ఊరుకోరమ్మా, అసలు ఏమి లేదు, అందుకని రోడ్డు మీద నువ్వు చెత్త కూడా కాల్చేదానికి లేదు. సో ఇది మన సాంప్రదాయం. ఇక్కడ మనం ఏంటంటే మనలో ఉండి చెడును తీసేసి మంచిని తీసుకోవాలని చెప్పేదానికి ఒక సాంప్రదాయబద్ధంగా మనలో ఉండి చెడుని తీసేయమని ఇండైరెక్ట్గా చెప్తూ ఇంట్లో ఉండే వేస్ట్ని తీసుకొచ్చి కాలుస్తాం. అమెరికాలో అవన్నీ కాదు, నువ్వు అంతా ఇంట్లోనే పెట్టుకోమని చెప్తారు.
ఇప్పుడు చూసిన యూత్కి మీరు ఏ సందేశం ఇవ్వగలరు?
కష్టపడి చదువుకోండి, బాగా పైకి రాండి అని చెప్తాను. మా లాంటి శ్రీధర్ లాంటి యువ పారిశ్రామికవేత్తలు చాలామంది ఉన్నారు. వీళ్ళ ఇటువంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మీ ఎదగాలని కోరుతుంటాను. ఎట్ the same time అందరికీ చెప్పేది ఒకటే, మన సాంప్రదాయాన్ని మర్చిపోవద్దు, మన మూలాల్ని మర్చిపోవద్దు.
ఇప్పుడు ఇంతమంది ఫ్రెండ్స్ని కలిసారు కదా సార్, అంటే ఇప్పుడు ఫ్రెండ్స్ ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్కి మీరు ఏ సందేశం ఇవ్వగలరు?
ఇటుపక్క వచ్చేది కూడా.
అందరికీ ఒకటే చెప్తాను, మేము మీ అనుకున్నాం, మీకు ఏం కావాలన్నా మేము రెడీగా ఉన్నాం, మేము హెల్ప్ చేస్తాం. మీకు ఏదైనా కావాలంటే అడగండి. ఎట్ the same time మనకి ఏం చేస్తే బాగుంటుంది అని మీరే అడగండి. పలానా చేస్తే బాగుంటుంది, పలానా మనకి సెంటర్ కావాలని అడగండి, చేద్దాం. ఎట్ the same time అందరు కలిసి ఒకటే కోరుకునేది ఏంటంటే, మీరు ఎవరు కూడా మన యొక్క సాంప్రదాయాన్ని, మన యొక్క పురాతనమైనటువంటి కట్టు ఏటిని మర్చిపోకుండా అందరూ సంతోషంగా ఉండండి. Thank you very much.
Nellore పుర ప్రజలందరికీ కూడా ఈ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. మా ఈ భక్తవత్సల నగర్ సెంటర్లో ఝాన్సీ రాణి సెంటర్ అని పిలువబడే ఈ సెంటర్ నందు గత 40 సంవత్సరాలుగా మేము ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుకుంటున్నాము. కాకుండా 40 సంవత్సరాల క్రితం మేము చాలా చిన్న చిన్న పిల్లలమే. సో అప్పుడు మాకు చాలా సీనియర్లు ఉండేవాళ్ళు, అంటే మా సుదర్శన లాంటి సీనియర్లు చాలామంది ఉండేవాళ్ళు. సో వాళ్ళకు కూడా సీనియర్లు వేరే వాళ్ళు ఉండేవాళ్ళు. సో ఇది ఎప్పటి నుంచి జరుపుకునే కార్యక్రమం. సో అది అలాగే కొనసాగిస్తూ మేము ఇప్పుడు కూడా ఇలాగే ఇక్కడికి వచ్చి బాల్యమిత్రులందరితో కూడా ఈ యొక్క పండుగను జరుపుకోవడం మాకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. సో ఈ యొక్క సాంప్రదాయాన్ని మా నెక్స్ట్ తరం కూడా, I mean రాబో తరం కూడా ఇలాగే కంటిన్యూ చేయాలని నేను వాళ్ళని కూడా కోరుకుంటున్నాను. సో ఇది ఎంతో ప్రత్యేకమైన పండుగ. ఎందుకంటే మీరు అన్ని పండుగలు వేరు, పెద్ద పండుగ అంటే వేరు. పెద్ద పండుగ పెద్ద పండుగ అంటారు, ఎందుకంటే మీకు తెలియదేం కాదు, అన్ని పండుగల కల్లా పెద్ద పండుగ ఈ భోగి సంక్రాంతి. సో ఈ యొక్క సాంప్రదాయాన్ని అందరూ కూడా ఏది మన మూలాలు మర్చిపోకుండా దీన్ని ఇలాగే ఈ యొక్క సాంప్రదాయం కొనసాగించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you very much.
BV నగర్లో మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో మీ ఫ్రెండ్స్ గురించి 2 వర్డ్స్ చెప్పాలంటే ఏం చెప్తారు?
మా బాల్యమిత్రులు ఆ రోజుల్లో మేము మా రాంప్రసాద్ అన్న, మా గురువు గారు లాంటి వారు, నాకంటే ఒక 5-6 ఏళ్ళు పెద్ద అయినా కూడా ఏదైనా ఏ అవసరం ఉన్నా అన్న పలానా అవసరం ఉందని అంటే ముందుండి సాయం చేసే వ్యక్తి, మాట సాయమే కాదు ఆర్థిక సాయం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ కూడా. అలాగే మేము కూడా మా చేయగలిగిన స్థాయిలో మేము చేయగలుగుతున్నాము, చేస్తున్నాము. సో ఎవరేమైనా సరే ఇక్కడి నుంచి చాలామంది ఇదే భక్తవత్సల నగర్ ఝాన్సీ సెంటర్ నుంచి ఎంతోమంది రియల్ ఎస్టేట్ రంగంలోకి వచ్చారు, ఎంతోమంది సాఫ్ట్వేర్లు అయ్యారు, ఎంతోమంది రకరకాల రంగంలోకి ఉన్నారు. అందరూ కూడా అగ్రగణ్యంలో ఉన్నారు, కొందరు ఇంకా కష్టపడుతున్నారు. సో వాళ్ళందరూ కూడా మా సహకారం ఉంటుందని నేను తెలుపుకుంటున్నాను. Thank you. இப்படியே மாதிரி இங்கே செலிப்ரேஷன் பண்ணுவார். இந்த செலிப்ரேஷனுக்கு எல்லாரும் மூளைக்கார ஆலயம் வந்து நம்ம சின்ன பேர் வந்து விவேகானந்தா சுவாமி. இவனு நல்ல டான்ஸருங்க. 30 வருஷம் வந்து சேம் டான்ஸ் அப்படியே பண்ணுவார். அவனுக்கு ஒரு வருஷம் பேசுவார். இப்போ
இந்த வாழ்த்தாளுக்கு வந்து இந்த செய்தியெல்லாம் செய்கிறது வந்து Suvarnabhoomi MD Sridhar Chowdary is not everything any things in available in. కాకపోతే ఈరోజు ఈ స్టేజ్ ఈ విషయంలో అన్నీ చేర్పించి అన్నీ చేసి ఈ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేశారు. కాకపోతే మేము పుట్టి పెరిగింది ఈ ఏరియా. కాకపోతే ఈ ఏరియాలో మాత్రం మంచి ఈ ఏరియాను మొత్తం డెవలప్ చేసింది కూడా చేయబోయే వాళ్ళు కూడా వీళ్ళే, సువర్ణభూమి వాళ్ళు.
అది మా ఇష్టం, మా అదృష్టం. Thank you sir.
so నేను అందరికీ చెప్పేది ఏంటంటే, అందరికీ మన పాత సామెతలు ఉన్నట్టుగానే ఉన్న ఊరు కన్న తల్లి అంటారు. మనం కన్న తల్లిని మర్చిపోకూడదు, ఉన్న ఊరిని మర్చిపోకూడదు. సో మేము ఆ సాంప్రదాయాన్ని ఇప్పటికీ పాటిస్తాము, ఎప్పటికీ పాటిస్తాము. మేము నెక్స్ట్ జనరేషన్ కూడా చెప్పేది అదే, ఉన్న ఊరు కన్న తల్లి అనేది మటుకు ఎప్పటికీ మర్చిపోవద్దు.
కాటేపల్లి దేవా మాట్లాడు.
కాటేపల్లి దేవా.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, నా పేరు
సుకుమార్ డైరెక్షన్ లో నెక్స్ట్ సినిమా కాటేపల్లి దేవా.
కుమార్.
వాడు మాట్లాడేదానికి ఛాన్స్ ఇవ్వండి పాప.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, నా పేరు జిలాని. నాకు చాలా సంతోషం ఏంటంటే భోగి పండుగ వస్తే ఎక్కడి నుంచో ఉన్న ఫ్రెండ్స్ అందరూ హైదరాబాద్లో కానివ్వండి, అన్న ఉన్నారు, అమెరికాలో ఉన్నారు, ఇంకోరు బెంగళూరులో ఉన్నారు, ఇంకెక్కడి నుంచో ఉన్నారు, అందరు కూడా ఈ పండగకి ఖచ్చితంగా కలుస్తారు. అదొక ఆనందం నాకు. మా పండగ కాకపోయినా కానీ అలాంటి మతాలకి కులాలకి సంబంధం లేకుండా అందరం కలిసి సంతోషంగా చేసుకుంటాం ఈ పండగని. చాలా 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 హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే ఫ్రెండ్స్ అందరినీ కలుసుకుంటాను, చాలా హ్యాపీ మెయిన్ దానికోసం. Thank you brother.
అందరికీ భోగి శుభాకాంక్షలు. మా గత 20 సంవత్సరాల నుంచి భోగి పండుగని కాలనీ వాసులు, మిత్రులు, పెద్దలు, చిన్నలు, కుల మతాలకు అతీతంగా అందరూ వచ్చి ఈ పండుగని జరుపుకుంటాము. అదేవిధంగా ఈ ఒక్క పండుగే కాదు, వినాయక చవితి, ఇంకా ఇంకా మంచి మంచి కార్యక్రమాలన్నీ అందరూ కలిసి కట్టుగా చేసుకుంటాము. కాబట్టి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
బీవీ నగర్ ప్రజలందరికీ భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. చాలా సంవత్సరాల నుంచి అందరికీ తెలిసిందే, మనం ఈ ఝాన్సీ రాణి సెంటర్లో పాత స్నేహితులందరం సంక్రాంతికి వచ్చినప్పుడు అమెరికా నుంచి, హైదరాబాద్ నుంచి, బాంబే, బెంగళూరు నుంచి అందరం వచ్చి ఇక్కడ కలుసుకొని మన సాంప్రదాయమైన భోగి మంటలను వేసుకోవడం అనేది చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా మా పాత మిత్రులందరం కలిసి ఈ మన బీవీ నగర్ సెంటర్లో, ఝాన్సీ రాణి సెంటర్లో భోగి సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సహకరించిన, మేము ఎక్కడో ఉన్నా సరే స్థానికంగా ఉంటూ అన్నం నాగరాజు, కూరపాటి ప్రసాద్, సుదర్శన్, మిగతా మిత్రులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మాకు ఈ ఆనందాన్ని అందించిన, మేము బయట ఉన్న మాకు ఈ ఆనందాన్ని అందించిన మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
సార్, ఇప్పుడు చూస్తున్న యూత్కి మీరు సందేశం ఇవ్వాలంటే ఏమి?
సారా ప్రసాద.
అంటే జీవితంలో కష్టాలు సుఖాలు కామను.
నష్టాలు ఉంటాయి.
ఈ వయసులో పిల్లలు మమ్మల్ని చూస్తూ ఏం చేస్తున్నారు పెద్దవాళ్ళు అని తెలుసుకుంటూ, మళ్ళా మా తరం తర్వాత వాళ్ళు కూడా ఇలాగే జీవితంలో సక్సెస్ అయ్యి ఇలాంటి భోగులు, భోగి మంటలు, వినాయక చవితులు ఇటువంటివన్నీ కూడా జరుపుకోవాలని ప్రత్యేకంగా పిల్లలకి తెలియజేస్తున్నాం.
భోగి శుభాకాంక్షలు.
మళ్ళీ ఇంకోసారి
హ్యాపీ భోగి.
మీరు ఈ పక్కన
భోగి శుభాకాంక్షలు.
వైట్ ఫ్రేమ్ రాదు అసలు.
సంక్రాంతి శుభాకాంక్షలు. కనుమ శుభాకాంక్షలు.
నేను క్లోజప్కి వెళ్తాను.
సంక్రాంతి.